హాయ్ అండి, ఈరోజు పెరుగు వడ వేసుకుందాం. ఆవడ అంటారు కదా, అది వేసుకుందాం. దానికి ఫస్ట్ పెరుగులో ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయ పోపు వేసుకోవాలి. ఇంగువ వేసి పోపు వేసుకుని ఆ పోపు ఈ పెరుగులో వేసేయాలి. వేసి పెరుగును బాగా చిలగొట్టుకుని అందులో green chilli, curry leaves, salt వేసి పెట్టుకోవాలి. బాగా కలిపేసి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వడ వేసుకుందాం. వడకి మినపప్పు ఒక 2 గంటలు 3 గంటలు నానబెట్టుకుని దాన్ని ఇలాగ రుబ్బి పెట్టుకోవాలి. ఇందులో సాల్ట్ వేసి కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వడ వేసుకుందాం. చూసారు కదా, ఎంత బాగా చూడడానికే పొంగుతున్నాయి, మెత్తగా ఉన్నాయి. చూసారు కదా, మంచి రెడ్డిష్గా సూపర్ ఉన్నాయి. సంక్రాంతికి ఇంటికి వచ్చామండి, మా పుట్టింటికి. ఇక్కడ చూసారు కదా, మా అక్క వడలు చాలా బాగా వేస్తుంది. పెరుగు వడ అయితే సూపరు. మాకెవ్వరికి రాదు ఇంత బాగా వేయడం. చూడండి, చూడడానికి మంచి క్రిస్పీగా రెడ్డిష్గా కనిపిస్తున్నాయి. చూసారు కదా, వేగిపోయాయి. తీసేద్దాం ఇప్పుడు. చూడండి, ఇప్పుడు ఇది ఇంపార్టెంట్. అలా వడ ఎప్పుడు కూడా వేగిన వెంటనే అలా వాటర్లో వేసి ఒకసారి పెరుగు వడ అలా వేస్తే ఇదే ఇంపార్టెంట్ అండి. చాలా వడ మంచి మెత్తగా స్మూత్గా చాలా బాగుంటుంది పెరుగు వడ. ఒకసారి అలా వాటర్లో వేసి తీసి అప్పుడు పెరుగులో వేయాలి.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది పెరుగు వడ. చూసారు కదా, 5 నిమిషాల్లో మీకు పీల్చి పెద్దగా అవుతుంది ఇది వడ కూడా. ఇప్పుడు వేసిన సైజు కన్నా మనకు బిగ్ సైజ్ అవుతుంది, చాలా బాగుంటుంది.
నిమిషాలు చూపించేస్తాను.
కాసేపట్లో చూపిస్తా అది కూడా. చూసారు కదా, వేడిమే రై రైమంటే వేసేస్తుంది. నాకైతే ఎక్కడ నూనె తూలిపోద్దో అని భయమే, నేను నెమ్మదిగా వేస్తాను.
చేయడం చూపిస్తాను.
చూసారు కదా, మనం వేసిన సైజ్ ఎంత, ఇది ఎంత ఉందో.
ఇలా పెట్టుకుంటే చితక్కుండా వస్తుంది.
ఇలా ఇలా పట్టుకుంటే అది చితక్కుండా వస్తాయి. చూడండి, అది అలా పట్టుకొని తీయాలి.
వేరే
చూడడానికి కూడా చాలా మెత్తగా ఉంటాయండి. అసలు పెరుగు వడ చాలా మందికి లోపల పీల్చదు, కానీ చక్కగా పెరుగంతా పీల్చి చాలా బాగుంటుంది. సూపర్ కదా, పెరుగు వడ రెడీ. ట్రై చేయండి, చాలా బాగుంటాయి.